శ్రమ వచ్చినప్పుడు చాలామంది అనుకుంటారు, ఇక మా జీవితం అయిపోయినట్లే, ఇక మా బ్రతుకు అయిపోయినట్లే, ఇప్పటి వరకు ఏదో బ్రతికేం కానీ బాగానే ఇక అయిపోయింది మా పని అని అనుకుంటారు. చాలామందికి ఉండే మనసు ఇదే. ఈ శ్రమలో ఎందుకు ఈ మాటలు వస్తాయి అని అంటే, అప్పటి వరకు ఎవరెవరినో నమ్ముకుని ఉంటాం మనం, మనుషులం కదా అండి. నాకు బంధువులు ఉన్నారనో, మా కులం వాళ్ళు ఉన్నారనో, మా కుటుంబీకులు ఉన్నారనో, నాకు స్నేహితులు ఉన్నారనో, నన్ను ప్రేమించే వాళ్ళు శ్రేయోభిలాషులు చాలామంది ఉన్నారనో, నాకు ఆపదొస్తే ఆదుకోవడానికి నాకేం పర్వాలేదులే నా వాళ్ళు నాకున్నారనో అనుకుంటాం. అనుకొని బహుధైర్యంగా చాలా నిబ్బరంగా ఏమాత్రం జడుపు లేకుండా బ్రతుకుతూ ఉన్న దినాలలో సడన్గా శ్రమలు వచ్చి పడతాయి. ఈ శ్రమలు వచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే, నిజానికి మీరు ఊహించుకున్న వాళ్ళందరూ మీకు సహాయంగా ఉండరు. ఇకప్పుడు ఎవరైతే నా వాళ్ళని మీరు అనుకున్నారో, ఎవరైతే నా స్నేహితులు, శ్రేయోభిలాషులు, నా ఆప్తులు, నా ప్రాణమిత్రులు అని మీరు అనుకున్నారో, వారు కొంతవరకు సహాయపడిన తరువాత ఇక మీకు సహాయపడడానికి రారు. కొంతమంది అయితే అస్సలు సహాయపడరు. కొందరు కొంతవరకు సహాయపడిన తరువాత అంటారు, నా వల్ల కూడా ఏమీ కాదు, నేనేం చేయలేను అని అన్న తరువాత మళ్ళా కంటికి కనబడడానికి కూడా ఇష్టపడరు. ఇది ప్రస్తుతం జరుగుతున్న సంగతులు ఇవి. భవిష్యత్తులో కూడా ఇట్లాగే జరుగుతాయి. మనుషులను ఆధారం చేసుకున్నప్పుడు, మనుషులు నాకు సహాయముగా ఉంటారని అనుకున్నప్పుడు, మనుషులు సహాయముగా ఉండరు అనే సంగతి నీకు ఎప్పుడు తెలుస్తుంది అంటే, నీవు శ్రమలోకి వెళ్ళినప్పుడు తెలుస్తుంది. ఇక ఇప్పుడు ఈ శ్రమలోకి వచ్చిన తర్వాత చాలామంది అనుకునేది ఏంటనంటే, ఇక నాకు సహాయపడతారనుకున్న వాళ్ళే ఎవ్వరూ సహాయపడటం లేదు కదా, ఇంకా నా జీవితానికి ఎవరు ఉన్నారు, ఎవరు లేరు, నా అనుకున్న వాళ్ళందరూ చెయ్యి వదిలేశారు, నేను ఎవరైతే నాకున్నారు అని ధైర్యంగా ఉండేదాననో ఉండేవాడినో వాళ్ళంతా ఇప్పుడు నన్ను చెయ్యి విడిచిపెట్టేశారు, ఇక నాకు ఏ సహాయమో అందదు, నాకెవ్వరు లేరు అని దిగులు పడిపోతూ ఉంటారు. అప్పుడు దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటనంటే, శ్రమలో నేను అతనికి తోడయ్యుందును అన్నాడు. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. కాకినాడలో June 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో June నెల 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
మాచర్లలో June నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
పాలకొల్లులో June నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో June 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో June నెల 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. అనంతపురంలో June నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాజమండ్రిలో June నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Lutherans church ground, Janpeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి. హైదరాబాద్లో June నెల 24వ తేదీ మంగళవారం సాయంత్రం 5 గంటల నుండి జరుగును. స్థలం YMS function hall, Sandhya hospital ఎదురుగా, IDPL colony, Gutta road, Balnagar.
గుంతకల్లులో June నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
వినుకొండలో June నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. ఆదోనిలో June నెల 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni.
నా చేయ కోవిడ్ షీల్డ్ ఇంజక్షన్లు 3 చేయించుకున్నాను. చేయించుకుంటే ఎడం చేయి చాలా లాగేసేది, అసలు చాలా ఇబ్బంది, అది ఏ పని చేయలేకపోయేదాన్ని. అలాంటిది అయ్యగారు నూనె రాశారు చేతికి, ఎడం చేయికి తగ్గింది. నెల నుంచి కూడా అసలు ఏమీ లేదు, ఎంత పని చేసుకుంటున్నాను. ఇంకో సాక్ష్యం ఏంటంటే చెల్లికి ఇద్దరు కవల పిల్లలు, బాబు పాపనే. అబ్బాయికి ఆవు కొమ్ము తలిగేసింది, గోపకి తగిలితే చాలా మందులు ఖర్చు పెట్టారు, నొప్పి తగ్గేది కాదు. స్కానింగ్ అని ఎక్స్రే తీయించమన్నారు. అయ్యగారు నూనె కూడా రాశారు మొన్న నెలలోని గోపకి. ప్రభా నా బిడ్డకి ఏమీ లేకుండా ఉంటే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకుందంట. ఆ బాబుకి ఏమీ లేదు, స్వస్థపరిచాడు. ఇద్దరు కవల పిల్ల, పిల్లకు కూడా జ్వరం వస్తే జ్వరం కూడా తగ్గింది అయ్యగారు తైలు రాస్తేని.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు: ఖమ్మంలో జూలై 2వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో జూలై 2వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ. ఆత్మకూరులో జూలై 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో జూలై 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
విజయవాడలో జూలై 4వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
ఒంగోలులో జూలై 7వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జూలై 8వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.
నంద్యాలలో జూలై 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో జూలై 10వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
మిర్యాలగూడలో జూలై 10వ తేదీ గురువారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, మిర్యాలగూడ, తెలంగాణ.
మార్కాపురంలో జూలై 12వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో జూలై 13వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. తాడేపల్లిగూడెంలో జూలై 14వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో జూలై 15వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో జూలై 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
పాలకొల్లులో జూలై 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో జూలై 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
గుంటూరులో జూలై 20వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
డోన్లో July 23వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.